నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోనే జాయ్లూస్ తెలుగు బాప్టిస్ట్ చర్చిలో నూతన సంవత్సరం తొలి ఆదివారం ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఈ ప్రార్థనలకు పీఏబీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డాక్టర్ రెవరెండ్ GDD Diwakar కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన యేసుక్రీస్తు గొప్పతనాన్ని ప్రజలకు బోధించారు. నూతన సంవత్సరం ఏడాది మొత్తం ప్రజలందరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆయన యేసు ప్రభుని ప్రార్థించారు. ఆయనకు ఇంతవరకు ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, భక్తులు పాల్గొన్నారు.
నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. ప్రభుమార్గము విడచితిని, ప్రాణి పరమార్థము మరచితిని. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనైపుడు పాటింతు నీ మాట నడిపించ. ప్రభుయేసుని శిష్యుడనై ప్రభు ప్రేమను పాలుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ. పరమాత్మ పోషణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు తానార్పణము చేతు నడిపించు నా నావా.
నడి సంద్రమున దేవా, నవ జీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా.
మా ప్రియమైన తండ్రి, మా రక్షకుడివి, మాకు చాలని దేవుడు, నమ్మదగిన దేవుడు, ఈ మధ్యాహ్న కాల సమయంలో మరోసారి మా ప్రియ సంఘాన్ని బట్టి, మా సమావేశానికి తలమానికంగా ఉన్నటువంటి సంఘాన్ని, మరి ముఖ్యంగా ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ మొత్తాన్ని, మా యొక్క సమావేశం యొక్క పీఏబీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారి కుటుంబాన్ని, ఈ సంఘాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. మీరు దర్శించండి. ఒకప్పుడు మీకు మేము దూరంగా ఉండవచ్చు. చాలా మంది మోకరించారు. ఎందు నిమిత్తం మోకరించారో మీరు ఎరిగిన దేవుడు, ఆఖరి ఎరిగినటువంటి దేవుడు. వారు మీరు దర్శించండి, ఆ కుటుంబాన్ని మీరు దర్శించండి. వారు కావాల్సిన ప్రతి అవసరం కూడా మేమందరం మరలా తిరిగి మీ మందిరం చేరబోతున్నాం. మరి ప్రభు భోజనంలో మేము మమ్మల్ని మేము తగ్గించుకుని నీ యొక్క శరీరంలో మేము ఏకీ యేసునామమున ప్రార్థన. దేవుడు ఇచ్చినటువంటి వాటిని మనం చాలాసార్లు లోకంలో జరిగేటువంటి వాటి గురించి మనం భయపడతాం. భయపడి మన విశ్వాస జీవితాన్ని కిందకి మనం.
రెవరెండ్ అబ్రహాం గారు, డేవిడ్సన్ గారు, ఎన్ఎస్ సాల్మన్ గారు, ఇచ్చేసినటువంటి సంఘ సభ్యులారా, నిన్నటి దినాన నా జన్మదిన కార్యక్రమం జరిగింది. చాలామంది వచ్చి నన్ను ఆశీర్వదించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ నుంచి వచ్చారు, రాయలసీమ నుంచి వచ్చారు, మద్రాసు నుంచి వచ్చారు. కావలి లోకల్లో ఉన్న హైందవులు కూడా నన్ను ఆశీర్వదించడం జరిగింది. మహమ్మడీలు వచ్చారు. చాలా సంతోషం వేసింది. మన సంఘంలో నాకు ఇది ఒక గొప్ప ఆపర్చునిటీగా దేవుడిచ్చిన బహుమానంగానే నేను దీవించాను, ఆశీర్వదించారని సంతోషపడ్డాను. అలాగే మన జీవితంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంటాయి. నూతన సంవత్సరంలో మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. వారికి నేను ప్రత్యేకంగా thanks తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే వారు చాలా బిజీగా ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. కేవలం నీ బర్త్డే కోసం వస్తున్నానన్నా, నేను నిన్ను బ్లెస్ చేసుకోవటానికి అని చెప్పారు. చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాను. ఒక హైందవులు మనం బ్లెస్ చేయటం కూడా చిన్న విషయం కాదు. అది మన క్యారెక్టర్ని బట్టి ఉంటుంది, మన యొక్క మెంటాలిటీని బట్టి ఉంటుంది, మన యొక్క గుణాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి వారు రావటం కూడా ఎమ్మెల్యే గారు నేను అన్నగా భావిస్తాను, పిలుస్తుంటాను. వారు నన్ను అన్న పిలుస్తారు. మనం వారికి ఎంతో క్రైస్తవ సమాజం అండగా ఉంది. కాబట్టి వారు అన్నీ గమనించి మన యొక్క క్యారెక్టర్ని చూసి మన క్రిస్టియానిటీని గౌరవించడానికి వచ్చి చక్కగా మాట్లాడి నన్ను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ ఎన్ఎస్ గారు కూడా చాలా యాక్టివ్గా పనిచేశారు. నిన్న చాలా జనసమూహం ఉంది. దాదాపు 2500 మంది, 3000 మంది వచ్చారు. దాదాపుగా 2700 మంది భోంచేశారు మన దగ్గర. అది మనకు ఆశీర్వాదకరం, మన సంఘానికి కూడా ఆశీర్వాదకరం అని నేను తెలియపరుస్తున్నాను. దీంట్లో దేవప్రసాద్ గారు చాలా కష్టపడి భోజన కార్యక్రమాలు చేశారు. అలాగే క్యాటరింగ్ శ్రీనివాసులు రెడ్డి వారికి కూడా నేను thanks చెప్పాలని వేదిక మీద నుంచి తెలియపరుస్తున్నాను. అలాగే క్వైర్ వారు అనిల్ అండ్ బృందం, మా ప్రభా, అలాగే మా అజ్జు జోషి అందరూ చాలా కష్టపడి పనిచేశారు. అలాగే ఇక్కడ ఉన్న వర్కర్స్ కొండయ్య, బాబు అందరూ చక్కగా పనిచేసి నాకు వచ్చిన వారిని గౌరవంగా చూశారు.
గౌరవాన్ని మన సంఘం ఇచ్చింది. సంఘం నేను వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకుంటారో లేదో అనుకున్నాను. అందరూ సాటిస్ఫై వెళ్ళి నాకు ఫోన్ చేస్తుంటే నేను చాలా సంతోషపడుతున్నాను. అందరూ సొంత పనిగా అందరూ చేశారని నేను సభాముఖంగా తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే నేను మీతో ఒక మాట మాట్లాడాలనుకున్నాను. మన సంఘం చాలా, అబ్రహాం గారు చెప్పారు, ఇది సంస్థకి ఒక ఆనిముత్యం లాంటి సంఘం. దీంట్లో శ్రీనివాస్ గారు ఉన్నారు, నేనున్నాను, ఇంకా పితరులు చాలామంది పెద్ద పెద్ద నాయకులు ఈ సంఘంలో నుంచి బయటకు వచ్చారు, సంస్థలో పనిచేశారు. ఈ సంఘం జో లూయిస్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ అనేది ప్రపంచం మొత్తం బ్యాప్టిస్ట్ సంఘాల్లో తెలుసు. విదేశాల్లో కూడా ఈ సంఘానికి ఉన్నతమైన పేరు ఉందని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. సంఘం చాలా అభివృద్ధి పొందింది. గతానికి ఇప్పుడు చూసుకుంటే మన సంఘం ఎంతో గొప్పగా బయట చెప్తూ ఉంటే నేను సంతోషిస్తూ ఉన్నాను, ఆనందపడుతూ ఉన్నాను. నాలో ఉన్న ఆనందాన్ని నేను దేవునితో ఎంతగానో కృతజ్ఞతగా తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే కావలి పట్టణంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాల్లో గొడవలు ఉన్నాయి, మన సంఘాల్లో గొడవ లేదు. అన్ని సంఘాల్లో రకరకాల సమస్యలు పాస్టర్ గారితోనో లేదా సభ్యులతోనో ఉన్నాయి. ప్రతి సంఘంలో కమిటీలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. కానీ ఎన్నో సంఘాల్లో మేము పనిచేసాం. ఎన్నో సంఘాలు, నేనైతే దాదాపుగా 3000 సంఘాలతో పరిచయాలు ఉన్న వ్యక్తిని. నేను సంఘంలో ఉన్న పాలిటిక్స్ ఎలా ఉంటాయో తెలుసు, సంఘంలో యొక్క భక్తి ఎలా ఉంటుందో తెలుసు, సంఘంలో ఉన్న ప్రార్థన ఎలా ఉంటుందో తెలుసు, సంఘంలో ఉన్న శక్తి ఏందో, ఆ పవర్ ఏందో కూడా నేను అనుభవించిన వాడిని. కాబట్టి ఎన్నో సంఘాలు డిస్ప్యూట్స్లో ఉన్నాయి ఇప్పుడు కూడా. అయినప్పటికీ మన సంఘం ఇంతగా అభివృద్ధి పొందటం, ఇంతగా డెవలప్ చేసుకోవటం, ఇంతగా ప్రేయర్ఫుల్గా ఉండటం, ఇంతగా ఒబీడియంట్గా ఉండటం అనేది దేవుడిచ్చిన కృపని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను అనుకోలేదు ఈ సంఘం ఇలాంటి పరిస్థితులకు వస్తుందని, ఫ్యూచర్లో ఇంకా ఎదుగుద్దని నాకు నమ్మకం. ఎందుకంటే నేను ఈవినింగ్ 6 o'clock ఇక్కడ ఉంటాను ప్రతిదినం. ప్రతిదినం 6 నుంచి నేను 9 వరకు ఇక్కడ ఉంటాను. ఉన్నప్పుడు నేను గమనిస్తున్నా చాలామంది హైందవులు ఎవరెవరో తెలియని వ్యక్తులు వచ్చి ఇక్కడ మోకరించి ప్రార్థిస్తుంటే నా రోమాలు నిక్కబరుచుకుంటూ ఉంటాయి. ఎందుకంటే ఈ సంఘాన్ని కట్టినానని ఒక గర్వం లేక ఒక సంతోషం. నా కుటుంబం మేము ఎంతో ఆ డబ్బును మేము దాచిపెట్టుకోగలం, ఆ డబ్బుని ఇంకా డబల్ చేయగలం, ఆ డబ్బును బ్యాంకులో ఫిక్స్డ్ చేసుకోగలం. కానీ నేను చాలా సంఘాలను చూశాను, ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకున్నాను. కానీ ఇప్పుడు బాపట్ల సంఘం ఉంది, మీరు నమ్ముతారో లేదో, ఆ సంఘానికి నేను 3 కోట్ల రూపాయలున్న ఆస్తిని గిఫ్ట్గా ఇచ్చాను.
3 కోట్ల రూపాయలు వర్త్ అది. వారు నాకు కొంత డబ్బు ఇవ్వబోయారు, నేను తీసుకోలేదు. ఇట్లా సంఘాలకి చాలా వాటికి నేను చాలా కార్యక్రమాలు చేస్తున్నాను. మన సంఘం కూడా ఎంతగానో అభివృద్ధి పొందింది ఆ సంఘాలతో పాటు. బాపట్ల ఉన్నతమైన సంఘం బ్యాప్టిస్ట్ సంఘం. బ్యాప్టిస్ట్ సంస్థ వర్ధిల్లాలి అంటే సంఘాలు వర్ధిల్లాలి. బ్యాప్టిస్ట్ సంస్థ వర్ధిల్లాలంటే మెడికల్గా వర్ధిల్లాలి. బ్యాప్టిస్ట్ సంస్థ వర్ధిల్లాలంటే దాన ధర్మాలు చేసి వర్ధిల్లాలి. కాబట్టి ఇవన్నీ నేను ఎక్కువగా ఫాలో అయ్యే మెంటాలిటీ. కాబట్టి మన సంఘం ఉన్నతమైన స్థితికి వెళ్తూ ఉంటే నిన్న కాంగ్రిగేషన్ చూసినప్పుడు, ఆ క్రౌడ్ను చూసినప్పుడు నేను ఎంతో ఆనందపడ్డాను. ఎందుకంటే మన సంఘంలో ఇంతమంది వచ్చి ఎక్కడెక్కడ వచ్చి మన సంఘంలో నిలబడి కూర్చొని వారు ప్రార్థించడం, ఈవినింగ్ దాకా నన్ను చాలా గౌరవించారు, గార్లెండ్స్తో గౌరవించారు, ఎంతగానో గౌరవించారు. ఇదంతా సంఘానికే కానీ నా కొరకు కాదు. ఈ సంఘం ప్రపంచంలో చాటి చెప్పుకునేలాగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ నూతన సంవత్సరం ఫస్ట్ ఆదివారం, ఇది ఆదివారం, ఫస్ట్ ఆదివారం అంటే చాలా ముఖ్యమైన ఆదివారం. అబ్రహం సంఘం నూతన ఆదివారం, ఈ సంవత్సరంలో మొదటి ఆదివారం. ఆదివారం మనం ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, ఇది మొదటి ఆదివారం. మొదటి ఆదివారం అందరం, నా మిస్సెస్ అయితే తప్పకుండా చర్చికి పోవాలి మొదటి ఆదివారం అన్నది. ఇది వాస్తవం. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు ఆ మాట అనుకుంటారు. పరిగెత్తి పరిగెత్తి సంఘాలకు వస్తారు, వచ్చి ఆ ఆదివారం బ్లెస్సింగ్స్ కొరకు. అది మొదటి ఆదివారం. కాబట్టి దేవుని కృప మీ అందరి మీద ఉండాలని, దేవుని దయ మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే నిన్నటి దినాన చాలామంది నా స్నేహితులు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, హైందవులు ఎవరెవరో తెలియని వారు, బీఈడి కాలేజీ ప్రభావతి, అలాగే రమేష్ అని ఒక బిగ్ షాట్ ఉన్నాడు ఇక్కడ కావలి టౌన్లో, వాళ్ళందరూ వచ్చి నన్ను ఆదరించి వాళ్ళు నా కాళ్ళు మొక్కుతుంటే నాకు రోమాలు ఇక్కడ వస్తున్నాయి. ప్రభావతి నాకు అక్క అవుద్ది, ఆమె నన్ను ఆశీర్వదించింది. చాలామంది మోకాళ్ళకు దండం పెడుతుంటే నేను ఇంత గొప్పవాడినా, నేను ఇంత ఆలోచన ఉందా నాకు, ఇంత శక్తి ఉందా అని నాకు నేను క్వశ్చన్ చేసుకున్నాను. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, మన సంఘంలో నేను ఎన్నో సంఘాలని డెవలప్ చేశాను, ఎన్నో సంఘాల్లో సమస్యలు సాల్వ్ చేశాను. అలాంటి పరిస్థితుల్లో సంస్థ ఎంతగానో త్యాగాలు చేశాం. ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో దానధర్మాలు, ఎన్నో నిందలు అన్నీ అనుభవించాం. కానీ సంస్థను వదిలిపెట్టి నేను ఎప్పుడు బయటికి వెళ్ళలేదు, ఎలాంటి బిజినెస్ చేయలేదు, ఎలాంటి చీటింగ్ చేయలేదు. పోరాటంలో ఉన్నానే కానీ ఎలాంటిది కూడా నేను అన్యాయంగా చేసింది లేదు. అందుకని దేవుడు నన్ను ఆశీర్వదించాడేమో అని నేను ఆశిస్తూ ఉంటాను, ఆలోచిస్తూ ఉంటాను. నేను కాకి శ్రీనివాస్ గారు చెప్పారు, దివాకర్ గారికి అమితమైన ప్రేమ, అమితమైన కోపం. That is true. అడ్మినిస్ట్రేషన్లో ఉన్నప్పుడు కోపపడాలి, ప్రేమించాలి. That is the rule. అదే అడ్మినిస్ట్రేషన్. ప్రేమగా ఉండాలి, అవసరమైనప్పుడు కోప్పడాలి. లేకపోతే వేల కోట్ల ఆస్తులు, లక్షల కోట్ల ఆస్తులు నాశనం అయిపోతాయని నాకు తెలుసు. అందుకనే నేను గాంభీర్యంగా కనబడుతూ ఉంటాను. నేను తప్పు చేసిన వాడిని ఇమీడియట్గా చెక్ చేసే మనస్తత్వం నాది. అందుకనే నేను ఎప్పుడు అబద్ధం చెప్పడం, బొంకటం ఇలాంటివి నాకు ఉండవు. అందుకని నూతన సంవత్సరంలో నేను గొప్ప తీర్మానం తీసుకున్నాను సంస్థ కొరకు. నేను అందుకనే ఈ నూతన ఆదివారాన్ని మీకు తెలియపరుస్తూ ఉంది. ఎందుకంటే మొదటి ఆదివారం నేను సంస్థ కోసం హతసాక్షిగా ఉండటానికి కూడా సిద్ధపడ్డానని తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే క్రైస్తవ సంస్థ, బ్యాప్టిస్ట్ సంస్థ, బ్యాప్టిస్ట్ నాయకులు, బ్యాప్టిస్ట్ ప్రజలు, బ్యాప్టిస్ట్ బిడ్డలు వీరందరూ మారుమూలల్లో ఉన్నా కూడా నా చరిత్ర మాయవ్వకూడదని నేను కష్టపడాలనుకున్నాను. నాకు మేజర్ ఆపరేషన్ అయింది కదా, మీకు అందరికీ తెలుసు. అయినప్పటికీ నేను I don't care my health. నేను కేవలం ఆర్గనైజేషన్ పరిచయం చేయాలి, సంస్థని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నా కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో పెట్టుకోవాలి, నా ప్రజల్ని కాపాడుకోవాలి, నా ప్రజలకి నేను పిడికిలి విప్పి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను. అలాగే సంస్థలో ఎలక్షన్స్ ఉన్నాయి, మేలో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఐదు రీజన్స్లో ఎలక్షన్ జరుగుతాయి. 5 రీజన్స్లో అంటే దాదాపుగా ఒక 40-50 ఓట్లు వేయాల్సి వస్తుంది ఈ 5 రీజన్స్కి. ఇది చాలా టాస్క్, చిన్న టాస్క్ కాదు ఇది. దీన్ని నేను భుజాల మీద వేసుకొని సంస్థ బాగు కొరకు నేను పనిచేయాలని నిర్ణయించుకున్నాను. ఈ నూతన సంవత్సరం తీసుకున్న డెసిషన్ అదే. నేను సంపాదించడం కాదు, నాకు కావాల్సింది సంస్థ రీబిల్డ్ చేయాలి, సంస్థని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళింది ఎవరు అంటే ఫలానా చర్చి మెంబరు దివాకర్ గారు అని చెప్పుకునేటట్లుగా నేను చేయాలని కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి మీరందరూ నూతన సంవత్సరంలో ఉన్నతమైన స్థితిలో మీరు ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రతి కుటుంబం ఐశ్వర్యంతో, ధనముతో, దేవుని భక్తితో, దేవుని భయంతో, దేవుని నీడతో, దేవుని అండతో వర్ధిల్లాలని నేను ఆశిస్తున్నాను. Without God no man, without God no life, without God no gospel, without God ఏమీ లేదు, శూన్యం అనేది నేను తెలుసుకున్నాను. ప్రేమించాలి 10 మందితో, 10 మందికి అన్నం పెట్టాలి, 10 మందిని పైకి లేపాలి. అదే మా ఆలోచన విధానం. బ్యాప్టిస్ట్ చరిత్రలో చాలామంది నాయకులు భయపడి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు సంస్థలో పనిచేయలేక. నేను దాదాపుగా 30-32 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో ఎన్నో కష్టాలు అనుభవించాను. ఇంకా కష్టాలు వచ్చినా అనుభవించడానికి నేను సిద్ధమే. కానీ నేను సంస్థని ఉన్నతమైన స్థితికి ఈ ఎలక్షన్లో విజయాన్ని సాధించడానికి దివారాత్రులు నేను ప్రార్థించి దేవునిలో ఉండి ఆ విజయాన్ని సాధిస్తానని మరొకసారి మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే చాలాసార్లు ఒక చిన్న వాక్యాన్ని నేను చూపిస్తాను మీకు.